చర్చి ఫాదర్ దగ్గర 7,000 కోట్లు దొరికాయి అని ఒక చెత్త నింపుతున్నారు. ఇది ఒక పోస్ట్ షేర్ చేస్తారు. ఇది ఏంది, దాని సారాంశం ఏంది? కేరళలోని బెలోరియన్ చర్చ్ నుండి ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ 7,000 కోట్ల రూపాయల నల్లధనాన్ని జప్తు చేసింది. యెహోనాన్ అనే బిషప్ దీన్ని నడుపుతున్నాడు. ఇంతవరకు ఎక్కడా న్యూస్లో రాలేదు. ఇదే ఓ 700 కోట్లతో ఓ హిందూ స్వామీజీ దొరికితే ఓ 48 గంటల పాటు అన్ని ఛానళ్ళు అదే పని మీద ఉండేవి అని పోస్ట్ రాసి ఆ ఫోటో షేర్ చేసి బాగా పైసా ఇట్లా షేర్ చేస్తారు ఈ ఫోటో. ఆ యొక్క పాస్టర్ పక్కకి డబ్బుల కట్టలు ఇది షేర్ చేస్తున్నారు. ఈడ కూడా వీడు ఏం రాసిండు, దార్వా శివ అంట. ఆదరణీయ Maharaj Kaul sir, Soros funded ecosystem for conversion, 7,000 crore black money seized from a Kerala church, but no media or anti Hindu leader will show this అని ఈ చెత్తని చెప్తున్నారు. ఈ పాస్టర్ పేరు, ఈ డబ్బులు. ఇది నిజమా, ఇది వాస్తవమా? ఇగో the claim, those sharing the collage claims that 7,000 rupees had been seized from the Believers Eastern Church Kerala by Enforcement Directorate ED అని వాళ్ళు ఇది షేర్ వాట్సాప్లో చెత్త నింపుతారు. ఇది ఎప్పటిది? ఓల్డ్ది. అసలు ఇది ఈ యొక్క ఏమంటారు 2020 నుంచి కంటిన్యూస్గా ఇప్పటికీ షేర్ చేస్తారు. ఓకే, కంటిన్యూస్గా. నిజమేమున్నది? నిజమేముందంటే, while there had been a raid on the Believers Eastern Church Kerala in November 2020, approximately rupees 6 crores had been recovered, not 7,000 crores as mentioned in the claim. Moreover, the Income Tax Department conducted the raid, not the ED. నిజమేముంది? నిజమేందంట అంటే రేడ్ జరిగింది బిలీవర్స్ ఈస్టర్న్ చర్చ్ కేరళ దాని మీద. జడ్జ్ ఎప్పుడు జరిగింది? నవంబర్ 2020లో జరిగింది. ఎన్ని రూపాయలు రికవర్ అయినాయి? 6 కోట్లు, ఇంచు 6 కోట్లు, 7,000 కోట్లు కాదు. ఓకే, అర్థమైందా? మళ్ళీ ఆ రైడ్ చేసింది ఈడీ కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కాదు, IT department. Okay, ఇంకో ఇది ఇగో IT department, Bharat government of India, ఇది కనిపిస్తుందో లేదో, Department of Revenue, Ministry of Finance, Central Board of Direct Taxes కనిపిస్తుందా? So Government of India press release చేసింది. ప్రెస్ రిలీజ్లో ఈ యొక్క రైడ్ గురించి రాశారు. Press release New Delhi 6th November 2020.
Income tax department conduct searches in Kerala. The income tax department has carried out search and seizure operations on May 11th, on 5th November, అంతేగా, 5th November 2020, November 5వ తారీఖు 2020లో ఇది కేరళలో మేము సెర్చ్ చేసాము. సెర్చ్ చేస్తే the group operates about 30 ట్రస్ట్ల వరకు ఉన్నాయి ఆ గ్రూప్ కింద. So unexplained cash of approximately 6 crores also been found during the search, including 3.85 crores in the place of worship in Delhi. వాళ్ళకున్న అన్ని ట్రస్ట్లలో కలిపి 6 కోట్ల వరకు మాకు దొరికినాయి. ఏది అందులో 3.85 అంటే ఇంచుమించు 4 కోట్ల వరకు ఢిల్లీలో దొరికాయని చెప్పిండు, ఢిల్లీలో ఉన్న వాళ్ళ వర్షిప్ దాంట్లో. సో అది పరిస్థితి. అంటే వీడు 7,000 కోట్లు అంటున్నది పచ్చి అబద్ధం. ఇది నేను గవర్నమెంట్ డేటా చూపెడుతున్నా, official government press release. So మరి ఎట్లా ఈ చెత్త నింపడం ఎంతవరకు కరెక్ట్? బిలీవర్స్ ఈస్టర్న్ చర్చ్ మీద 2000 రైడ్ జరిగింది, 6 కోట్లు మాత్రమే. అందులో కేరళలో దొరికింది 2 కోట్లు 2.15, ఢిల్లీలో 3.85, మొత్తం 6 కోట్ల సొమ్ము మాత్రమే దొరికింది, 7,000 కోట్లు కాదు. సో అయినా చెత్త నింపుతున్నాడు. ఎవరైనా సరే చర్చ్ ఫాదర్ అయినా చర్యలు తీసుకుంటే వాడు ఆపుతలేడు. హిందూ యొక్క మఠాల మీద కూడా అట్లాంటి రైడులు చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. శృంగేరి మఠానికి, ఆ మఠానికి, ఈ మఠానికి భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, లేకపోతే వేల కోట్లు సద్గురు దగ్గర ఎందుకున్నాయి, వాళ్ళు ఏమేమి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తారు, ఎంతమంది స్త్రీల మానాలతో ఆడుకున్నారు, ఇవన్నీ రైడ్ తెలుసుకో, ఇన్వెస్టిగేషన్ చేయాలి. సిబిఐ ఈడీ రైడీలు చేయాలి వీటి మీద. శృంగేరి మఠాలు, యొక్క శంకర మఠాలు, ఇంకో మఠాలు, సరస్వతులు, ఈ సరస్వతులు, సద్గురులు, అర్థమైందా? ఓన్లీ ఒక పర్టికులర్ కులం వాళ్ళనో మతం వాళ్ళనో ద్వేషిస్తే హిందువులకు మంచి చేసినట్టు. హిందువుల దగ్గర ట్యాక్సులు తీసుకో, హిందువులను పేదోళ్ళని చేయి, ధరలు పెంచేసేయి, అన్ని నాశనం చేయి, హిందువుల మీద దాడులు చేయి, వాళ్ళు ఎవరినో కొట్టి అరెస్ట్ చేసి హిందువులకు మంచి చేస్తున్నట్టు అవుతుందా? అన్ని బాధ పెడుతున్నావు, హిందువులను బాధ పెడుతున్నావు, ముస్లిమ్స్ బాధ పెడుతున్నావు, సిక్కులను బాధ పెడుతున్నావు, క్రిస్టియన్ భారతీయులు అందరినీ చంపేస్తున్నావు. ఎవడరా బాగుపడుతుంది అంటే గుజరాతీ నాయకులు, గుజరాతీ వ్యాపారులు.